మూడు వేల కోట్ల నుంచి లెక్క పెట్టచ్చు అన్న. సూపర్ ఉందన్న సినిమా, వేరే అన్న సినిమా మాత్రం. ఒక్కడు కూడా సీట్లో లేడన్న, అందరు బయటనే, సీట్లు ఒక్కడు కూడా కూర్చోలేడు, మొత్తం నిల్చొని చూసారన్న. వేరే అన్న సినిమా మాత్రం మూడు వేల కోట్ల నుంచి లెక్క వేయచ్చు అన్న.
దీపిక అమితాబ్ బచ్చన్ గారి
అదంతా ఏం లేదన్న, మొత్తం ప్రభాసే అన్న సినిమా. అలా అందరిది ఏం లేదన్న, ప్రభాసే అన్న, మొత్తం సినిమా అంతా ప్రభాసే అన్న. పక్కా మూడు వేల కోట్లకి పక్కా అన్న, మూడు వేల కోట్లకి లెక్క.
ఫస్ట్ ట్వంటీ మినిట్స్ దాకా prabhas రాడన్నారుగా.
ఫస్ట్ ట్వంటీ మినిట్స్ వరకు రాలే అన్న, ట్వంటీ మినిట్స్ తర్వాత వచ్చిండు. ట్వంటీ మినిట్స్ తర్వాత నుంచి లాస్ట్ వరకు ఫస్ట్ హాఫ్ అంటే కొంచెం ఓకే బాగుంది, బాలే అని కాదు. సెకండ్ హాఫ్ అయితే పలిగిపోయింది అన్న, అసలు వేరైన సినిమా సెకండ్ లెవెల్ అంటే. కమల్ హాసన్ ఉన్నాడన్న, కమల్ హాసన్ కమల్ హాసన్ అమితాబ్ బచ్చన్, విజయ్ దేవరకొండ, సల్మాన్ అందరు ఉన్నారన్న. అందరిని పక్కన పెడితే లాస్ట్ క్లైమాక్స్ వేరే అన్న. మూడు వేల కోట్లు పక్కా అన్న, పక్కా కౌంటింగ్ మూడు వేల కోట్లకి అన్న.
అదే వేణుస్వామి అటర్ ఫ్లాప్ అయిపోయాడు అన్నాడుగా.
ఏ జీ అమ్మ వాడు వేస్ట్ అన్న, వాడు సినిమా అయితే వేరే లెవెల్ ఉంది. మూడు వేల కోట్లు పక్కా అన్న, పక్కా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.